హాయ్ అండి, నేను రోటీ మేకర్లో రోటీ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసి చూడండి, సింపుల్గా ఈజీగా మంచిగానే వస్తుంది. కాకపోతే దాంట్లో చేసేటప్పుడు 1 అవర్ ముందే పిండి పిసికేసి పెట్టినట్లయితే పొంగి వస్తాయి. ఇలా అప్పటికప్పుడు పిసికి చేసినట్లయితే అంతగా పొంగవు, కానీ టేస్ట్ బాగుంటుంది. మెత్తగా ఉండాలంటే కాస్త దాంట్లో చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే కాస్త లూజ్గానే కలపాలి పిండి. మరి గట్టిగా ఉంటే చపాతీ పిండి మనం పీట మీద చేసినంత గట్టిగా ఉంటే మాత్రము టైట్గా అప్పడాల్లాగా వస్తాయి. అందుకని కాస్త లూజ్గానే కలుపుకోవాలి. దానికి ఈ వీడియో అయితే నిన్నటిదండి, అందుకనే చికెన్ కర్రీ చేశాను. మండే సాటర్డే మేము నాన్ వెజ్ తినము. ఇది నిన్నటి వీడియో. 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి దంచుకుని వేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చలికాలం ఎక్కువగా చపాతీలు తింటారు మా ఇంట్లో. అట్లానే నైట్ టైము లేట్ అయిందనుకుని చపాతీ రోటీ మేకర్లోనే చపాతీ చేసేస్తాను. డైట్ చేసే వాళ్ళకి ఎక్కువగా రోటీ మేకర్ యూజ్ అవుతుందండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని లవంగా, దాల్చిన చెక్క, విలాచి వేసుకోవాలి. ఒక ఆనియను, అల్లం వెల్లుల్లిపాయి దంచుకున్నది వేసుకొని తరిగి పెట్టుకుని టమాటా వేసుకోవాలి. కొద్దిగా లివరు చికెను ఉండే కలిపేసి వండేసాను సండే రోజు నైటు. చాలా టేస్ట్ ఉంటుంది. ఇంట్లోనే తయారు చేసుకున్న మసాలా కారం, దాంట్లోనే పసుపు అన్నీ ఉంటాయి, ధనియాలు అన్నీ కూడా వేసుకునేది మసాలా కారం అది. తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకుని కొద్దిగా మన చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇది హై ఉంటుంది, ఇది మీడియం అండి. మీరు మీడియంలో పెడితే స్లోగా కాలుతుంది, హైలో పెట్టినామంటే త్వరగా అయిపోతుంది. రెండు వైపులు వేడిగా అవుతుంది కాబట్టి మనం ఒకసారి ఒత్తేసి అలాగే వేసినట్టయితే రెండు వైపులు ఈజీగా కాలిపోతుంది. చాలా స్మూత్గా మెత్తగా వస్తాయి. కొంచెం లూజ్గా కలపాలి పిండి. పీట మీద చేసినంత గట్టిగా అయితే కలపకూడదు. ఇది ఎక్కువగా డైట్ చేసే వాళ్ళు కానీ ఏజ్డ్ వాళ్ళకి కానీ ఈ రోటీ మేకర్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ శాతము నిల్చొని చేయలేరు కాబట్టి ఎక్కడైనా కూర్చొని కాస్త పిండిలా ఒత్తేసి 2 చపాతీలు తిన్నట్లయినా చాయ్లో కానీ లేదంటే పాలలో కానీ ముంచుకొని తిన్నట్టయినా వాళ్ళకి ఈజీగా ఉంటుంది. చాలా మంచిగా నాకైతే ఇది కొని ఇప్పుడు 5-6 సంవత్సరాలు అవుతుంది, మంచిగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా నైట్ టైం ఎక్కువగా చపాతీలు మా ఇంట్లో తింటూ ఉంటారు. చలికాలం అయితే డైలీ ఎక్కువ శాతం చేస్తాను. అందుకనే ఇక డైట్ చేసిన రోజులు కూడా నేను 1, 2 అట్లానే మార్నింగు గటా టిఫిన్ బదులు అట్లా చాయ్లో ముంచుకొని పాలలో ముంచుకుంటాను ఎక్కువ. నేనైతే చాయ్ గట్రా తాగను.